Hi friends, welcome to Devansh Study Circle. General science జీవశాస్త్రంలో వ్యవస్థల్ని మనం తెలుసుకుంటున్నాం కదా. ప్రస్తుతం నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాలను ఇదివరకే కొన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మొత్తం నాడీ వ్యవస్థని మూడు రకాలుగా అనుకున్నాం. కేంద్రీయ నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ, స్వయం చోదిత నాడీ వ్యవస్థ. కేంద్రీయ నాడీ వ్యవస్థలో మెదడు, వెన్నుపాము గురించి తెలుసుకున్నాం. అలాగే పరిధీయ నాడీ వ్యవస్థలో వెన్నునాడులు, చాలక నాడులు, మిశ్రమ నాడుల గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఈ వీడియోలో, అలాగే నాడీ కణం గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. స్వయం చోదిత నాడీ వ్యవస్థ శరీరంలో అనేక అవయవాలు తమ తమ విధులను నిర్వర్తించుటలో సహకరించే నాడీ వ్యవస్థను స్వయం చోదిత నాడీ వ్యవస్థ అంటారు. స్వయం చోదిత నాడీ వ్యవస్థ రెండు రకాలు. ఒకటి సానుభూత నాడీ వ్యవస్థ, రెండు సానుభూత పరనాడీ వ్యవస్థ. ఒకటి సానుభూత నాడీ వ్యవస్థ కనుక చూసుకుంటే వెన్నుముకకి ఇరువైపులా ఉన్న నాడీ సందులు మరియు సంబంధిత నాడులతో కలిసి ఏర్పడును. రెండు సానుభూత పరనాడీ వ్యవస్థ మెదడులోని గాంగ్లియన్లు మరియు వెన్నుపాము యొక్క చివరి భాగం నుండి ఏర్పడిన నాడులతో కలిసి ఏర్పడును. ఈ యొక్క విషయాలు. నెక్స్ట్ న్యూరాన్, నాడీ కణం. స్వయం చోదిత నాడీ వ్యవస్థ అయిపోయింది. ఇప్పుడు నాడీ కణం. నాడీ కణం నాడీ వ్యవస్థ యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం న్యూరాన్. న్యూరాన్ అంటే నాడీ కణం. ఇవి ఒకసారి నశిస్తే తిరిగి ఏర్పడవు, ఏర్పడవు, ఏర్పడవు. నాడీ కణాలు ఒకసారి నశిస్తే తిరిగి ఏర్పాటు కావు, కావు, కావు. ఓకే, నాడీ కణాలు ఒకసారి నశిస్తే తిరిగి శరీరంలో ఏర్పాటు కావు, కావు, కావు. ఓకే, గుర్తుంచుకోండి. రైట్. జంతు సామ్రాజ్యంలో మానవ శరీరంలో అతి పొడవైన కణం న్యూరాన్, 1 మీటర్ ఉంటుంది. ఇవి సమాచారాన్ని ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి విద్యుత్తు రసాయన ప్రవాహ రూపంలో సరఫరా చేయును. కావున వీటిని టెలిఫోన్ వైర్స్తో పోల్చవచ్చు. నాడీ కణంలో మూడు ముఖ్య భాగాలు ఉంటాయి. ఒకటి కణదేహం, రెండు తాంత్రికాక్షం, మూడు కేశికలు. మరి ఒకటి కణదేహం గురించి చూసుకుంటే జీవ పదార్థంలో పెద్ద పెద్ద రేణువులు ఉంటాయి. వీటిని నిస్సాల్ కణికలు అంటారు. ఇవి ఆర్ఎన్ఏ ప్రోటీన్స్తో ఏర్పడి న్యూరాన్ల పోషణకు తోడ్పడును. నాడీ కణంలో జరిగే సంశ్లేషణ చర్యలన్నీ కణదేహంలో జరుగుతుంది. నెక్స్ట్ రెండు తాంత్రిక అక్షం. ప్రతి న్యూరాన్కు ఒక పొడవైన తెల్లని స్తూపాకారపు నిర్మాణాన్నే ఆక్సాన్ అంటారు. ఇది సైటాన్ నుండి ఏర్పడును. ప్రతి నాడీ కణంకు ఒకే ఒక యాక్సాన్ ఉంటుంది. యాక్సాన్ పైన గల తెల్లటి క్రొవ్వు పొర మయాలిన్ త్వచం. దీనిని ఉత్పత్తి చేసే కణాలు స్వాన్ కణాలు. మయాలిన్ త్వచంపై గల చిన్న చిన్న సందులను రాన్వియర్ కణుపులు అంటారు. దీనివల్ల విద్యుత్ ప్రచోదనాలు బయటకు వెళ్ళును. సమాచారం సైటాన్ నుండి ఆక్సాన్ ద్వారా ఇతర కణాలకు సరఫరా అవుతుంది. ఆక్సాన్ చివరి భాగం నుండి ఏర్పడిన చీలికల వంటి నిర్మాణాలు డెండ్రైటిస్, నాడీ అంత్యాలు. నెక్స్ట్ మూడోది కేశికలు. ఇవి సైటాన్ నుండి ఏర్పడే పోచల వంటి శాఖాయుత నిర్మాణాలు. ఇవి ఇతర నాడీ కణాల నుండి సమాచారాన్ని గ్రహించి కణదేహానికి అందిస్తాయి ఇవి. నెక్స్ట్ నాడి ప్రచోదనం. నాడీ కణం యొక్క సైటాన్ ఆక్సాన్ కలిసే జంక్షన్ వద్ద విద్యుత్ కరెంట్ ఉత్పత్తి అవుతుంది. ఈ విద్యుత్ కరెంటునే క్రియాశక్మం లేదా యాక్షన్ పొటెన్షియల్ అంటారు. దీన్ని వోల్టోమీటర్ సాయంతో కొలుస్తారు. నెక్స్ట్ క్రియాశక్మం. నాడీ ప్రచోదనం ఒక నాడి ద్వారా ప్రసరించే సమయంలో దానిలోని విరామ శక్మం తాత్కాలికంగా మాయమై ఆ స్థానంలో క్రియాశక్మం ఏర్పడుతుంది. విద్యుత్ ఆవేశాల మార్పును కొలిచే పరికరం అసిల్లోస్కోప్. నెక్స్ట్ విరామ శక్మం. విరామ సమయంలో లేదా సాధారణ స్థితిలో నాడీ త్వచం వెలుపలి వైపు ధనావేశం, లోపలి వైపు రుణావేశం ఉండును. ఈ స్థితిలో కనిపించే ఆవేశాల భేదమే విరామ శక్మం అందురు. నాడీ త్వచానికి వెలుపల అధిక మొత్తంలో ఉండే అయాన్లు సోడియం అయాన్లు. కణత్వచానికి లోపల వైపున అధిక మొత్తంలో ఉండే అయాన్లు పొటాషియం అయాన్లు. సైనాప్స్, నాడీ సంధి. రెండు నాడీ కణాలు కలిసే ప్రాంతాన్ని సైనాప్స్ అంటారు. సైనాప్స్ వద్ద ఏర్పడు రసాయన పదార్థం acetylcholine, dopamine, histamine, serotonin, glycine. నాడీ వ్యవస్థకు నిర్వహించే పరీక్షలు. నాడీ వ్యవస్థకు సిటీ స్కాన్. సిటీ స్కాన్ అంటే కంప్యూటరైజ్డ్ టోమోగ్రాఫిక్ స్కాన్. సిటీ అంటే కంప్యూటరైజ్డ్ టోమోగ్రాఫిక్ స్కాన్. దీన్ని అభివృద్ధి పరిచినది గాడ్ఫ్రే హాన్స్ఫీల్డ్. ఇతనికి 1979లో నోబెల్ లభించింది. నెక్స్ట్ రెండోది ఈఈజీ, ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ. దీనిలో బీటా తరంగాలను ఉపయోగిస్తారు. మూడోది MEG, magneto encephalography. నాలుగు ఎంఆర్ఐ. ఎంఆర్ఐ అంటే మ్యాగ్నెటిక్ రీసోనెన్స్ ఇమేజింగ్. దీనిలో బలమైన ద్రవరూప హీలియం అనే మూలకాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ నార్కో టెస్ట్, నార్క్. ఈ టెస్ట్ కోసం వ్యక్తికి సోడియం పెంటాథాల్, సోడియం అమోటాల్ అను రసాయనం వాడతారు. Narco test. Cadaver transplant, brain dead అయిన కాడర్ ట్రాన్స్ప్లాంట్ అంటే బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుండి అవయవాలను సేకరించి కావలసిన వ్యక్తులకు మార్పిడి చేయుట. నెక్స్ట్ నాడీ సంబంధ వ్యాధులు. 1 బ్రెయిన్ ట్యూమర్, క్యాన్సర్, గ్లియోబ్లాస్టోమా. 2 మైగ్రేన్, తలనొప్పి, తల తిరగడం. 3 ఎన్సెఫలైటిస్, మెదడు వ్యాపు, బ్రెయిన్ ప్యూర్ అంటాం. నెక్స్ట్ అల్జిమర్స్. 5 మోనింజైటిస్. 6 పార్కిన్సన్స్ వ్యాధి. 7 సెర్రిబోస్కులర్ యాక్సిడెంట్. 8 ఎపిలెప్సీ, మూర్ఛ వ్యాధి. 9 బ్రెయిన్ స్ట్రోక్. 10 స్కిజోఫ్రీనియా. ఓకే, నాడీ కణంకు నాడీ వ్యవస్థకు సంబంధించి మొత్తం మనం పూర్తి చేసుకోవడం జరిగింది. మళ్ళీ మరొక వ్యవస్థ, మరొక విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.